Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సాఫ్ట్గా జ్యూసీగా ఉండే గులాబ్ జాములు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 గ్లాసెస్ ఆఫ్ షుగర్ యాడ్ చేసుకోవాలి. అలాగే 2 గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలండి. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇందులో వేరొక బౌల్లోకి గులాబ్ జామున్ మిక్సర్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక ప్యాకెట్ వేసుకోవాలి. వాటర్కి బదులుగా మనం మిల్క్ని యాడ్ చేసుకుంటే గులాబ్ జామున్ అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయండి. తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మిల్క్ అంతా ఒకేసారి వేయకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలపకూడదు, స్మూత్గా కలుపుకోవాలి. ఈ గులాబ్ జామున్ ముద్దని మనం ఎంత బాగా కలుపుతామో గులాబ్ జాములు అంత సాఫ్ట్గా వస్తాయండి. ఈ గులాబ్ జామ్ ముద్దని 10 మినిట్స్ అయినా రెస్ట్లో వదిలేయాలి. మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. పంచదార పాకం రాకూడదండి. పంచదార మొత్తం కరిగిపోయి పాకం స్టార్ట్ అవుతుంది అనగానే దింపేసుకోవాలి. ఇప్పుడు ఈ గులాబ్ జామున్ మిక్సర్ ముద్ద ఉంది కదండి, ఆ దాన్ని మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ ఉండలు అనేది రెండు చేతులతో బాగా ప్రెస్ చేస్తూ చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. అప్పుడే మనకు క్రాక్స్ రాకుండా సాఫ్ట్గా వస్తాయి ఉండలు. మనం ఈ గులాబ్ జామున్ ఉండలను ఎంత ప్రెస్ చేస్తూ చేసినప్పటికీ కూడా కొన్ని కొన్ని క్రాక్స్ వస్తాయండి, లైట్గా రాకుండా అయితే ఉండవు. అయినప్పటికీ కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా వస్తాయండి. ఉండలు చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు పంచదార పాకాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు గులాబ్ జామున్ ఉండలను ఒక్కొక్కటిగా అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోతాయి, లోపల బాయిల్ అవ్వవు. చూడండి, ఎంత ప్రెస్ చేస్తూ ఉండల్ని చేసినప్పటికీ కూడా అక్కడక్కడ కొన్ని క్రాక్స్ వచ్చాయి.
క్రాక్స్ వచ్చినప్పటికీ కూడా టేస్ట్ అయితే బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా వస్తాయి గులాబ్ జామ్స్. పంచదార సిరప్ బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం డీప్ ఫ్రై చేసుకున్న గులాబ్ జామున్ ఉండలను వేసుకోవాలి. వీటిని కనీసం 15 మినిట్స్ పక్కన వదిలేయాలండి. అప్పుడే పంచదార పాకం బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జాములు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు గులాబ్ జాములు మనం దేంట్లో అయితే తినాలనుకుంటున్నామో అందులోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ గులాబ్ జాములు అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయండి. మా పిల్లలు ఎంతో ఇష్టంగా తిన్నారు. Thank you for watching friends. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and share. Thank you friends.